ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రి కాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు, యెహోవా సింహాసనము ఆకాశమందున్నది, ఆయన నరులను కన్నులారా చూచున్నాడు, తన కన్ను దృష్టి చేత ఆయన వారిని పరిశీలించున్నాడు. 11వ సంకీర్తన 4వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, దేవుడు ఎల్లప్పుడూ తన ఆలయమైన మీలో నివసించాలని ఈ రాత్రి మీ పట్ల కోరుకొనుచున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఏమని సెలవిచ్చున్నదో చూడండి. యెహోవా తన పరిశుద్ధ ఆలయములో ఉన్నాడు, యెహోవా సింహాసనము ఆకాశమందున్నది, ఆయన నరులను కన్నులారా చూచున్నాడు, తన కన్ను దృష్టి చేత ఆయన వారిని పరిశీలించున్నాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ప్రభు తన పవిత్ర ఆలయములో ఎల్లప్పుడూ ఉంటాడు. ఈ పరిశుద్ధ ఆలయము అనగా ఏమై ఉన్నదో మీకు తెలుసా? ఇది మన శరీరం. మనము ఆయన పరిశుద్ధ ఆలయమై ఉన్నాము. దేవుడు మనలో నివసించడానికి ఇష్టపడుచున్నాడు. యేసు క్రీస్తు ద్వారా దేవుడు వచ్చి మనలో నివసించాలని ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మన పట్ల కోరుకొనుచున్నాడు. ఆయన ఇమ్మానుయేలుగా మనతోనూ మరియు మనకు తోడుగా ఉన్నాడు. పరిశుద్ధాత్మ ద్వారా ఇప్పుడు దేవుడు మనలో నివసించడానికి ఈ లోకమునకు దిగివచ్చాడు. ప్రియులారా, ఆయన మనలను తన పవిత్ర ఆలయముగా అంగీకరిస్తాడు. కాబట్టి దేవుడు మనలో నివసించినప్పుడు ఏమి జరుగుతుంది అని మనము ఆలోచన చేసినట్లయితే, ఆయన మన ఆలోచనలను గుర్తించి మన కన్నీటి ప్రార్థనలను అంగీకరిస్తాడు. మన హృదయాలలో మనము చేసే ప్రార్థనలను ఆయన ఆలకించి మనకు సమాధానమును అనుగ్రహిస్తాడు. అందుకే కీర్తనకారుడిలా అంటున్నాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థనను అంగీకరించెను.
నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవులజొచ్చెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, మన బాధలో దేవునికి మనము మొరపెట్టినప్పుడు ఆయన మన మొరను ఆలకిస్తాడు. ఆయన మన నుండి ఎంతో దూరము లేడు. మన ఆలోచనల కంటే ఆయన మనకు సమీపముగా ఉన్నాడు. మనకు ఆయన అవసరమైనప్పుడు ఆయన మనలను విడిపించుటకు మన యొద్దకు దిగివస్తాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఆయనే మనకు ఆశ్రయమై ఉన్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు అన్న వచనము ప్రకారము మనకు సహాయము చేయడానికి దేవుడు మనతో కూడా ఉన్నాడు. ఆయన మనకు ఆశ్రయము దుర్గమునై ఉన్నాడు. మనకు కలుగబోయే అపాయమును గురించి మనము భయపడనవసరము లేదు. ఎందుకంటే ఆయన మనలను భరిస్తాడు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఎల్లప్పుడూ మనల్ని సురక్షితముగా కాపాడుతాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిచ్చినది. యెహోవా నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండదెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును అని సెలవిచ్చిన ప్రకారము, అవును ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు మనలో ఉన్నందున మనమెల్లప్పుడూ ఆయన చేత మనము గుర్తింపబడుచున్నాం మరియు మనం ఎల్లప్పుడూ ప్రభు చేత కాపాడబడుచున్నాము. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు దేని నిమిత్తము భయపడకండి. ప్రియ సహోదరి సహోదరుడా, మనము పరిశుద్ధ ఆలయముగా ఉండాలంటే మనము పరిశుద్ధముగా ఉండాలి. మన మాటలలోనూ క్రియలలోనూ ఎంతో పవిత్రముగా ఉండాలి. ఎందుకంటే మనము మాట్లాడే మాటలన్నిటినీ దేవుడు ఆలకించున్నాడని మర్చిపోకండి. అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాటలాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను. మరియు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండు వారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముఖమునందు వ్రాయబడెను అన్న వచనము ప్రకారము ఆయన మన మాటలను ఆలకించున్నాడు. అందుకే మనము మాట్లాడే కార్యాల గురించి, మనము చేసే క్రియల పట్ల మనము జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు మనలను చూసి యేసు ప్రభు ఇలా అంటున్నాడు, నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పునందుదువు, నీ మాటలను బట్టియే అపరాధివని తీర్పునందుదువు అన్న వచనము ప్రకారము మనము నిర్దోషులముగా దేవుని ఎదుట తీర్పు పొందాలంటే మనము జాగ్రత్తగా మాట్లాడవలెను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ మంచి మాటలను మాట్లాడవలెను. దేవుడు మన కొరకు పంపబడిన పరిశుద్ధాత్మ మన మాటలు మరియు క్రియల ద్వారా దుఃఖపడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిచ్చినది, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూలమైన వచనమునే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మను క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మీ మాటల ద్వారా ఇతరులకు మేలు కలుగునట్లుగా మాట్లాడాలి. మన మాటలలో, క్రియలలో మనము దైవభక్తితో ఉంటే దేవుడు మన పట్ల ఆనందించడమే కాదు, మరియు మనము నిజముగా ఆశీర్వదించబడతాం. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకవలెను గాని దుర్భాష ఏదైనను మీ నోట రానియకుడి. మీ నోటి మాటలను మరి క్రియలను జాగ్రత్తగా చూచుకున్నట్లయితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ క్రియలను బట్టి మిమ్మల్ని అపరాధులనుగా ఎంచి మిమ్మలను పరిశుద్ధపరిచి మీలో వచ్చి నివసించి మీకు తండ్రిగా మీకు తోడుగా ఉండి సమస్త కీడుల నుండి మిమ్మలను మీ కుటుంబాలను కాపాడి సంరక్షిస్తాడు. కాబట్టి అట్టి రీతిగా పరిశుద్ధమైన జీవితము కలిగి ఉండులాగున అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా పరలోకమందున్న ప్రియ పరమతండ్రి, మీ శ్రేష్టమైన అతి పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేయుచున్నాం. దేవా, నీవు మా ఆలోచనకర్తవు మరియు మాకు మార్గదర్శిగా ఉండునట్లుగా మేము రాత్రి నీ సన్నిధిలో కోరుకొనుచున్నాం. నీవు గొప్ప స్నేహితునిగా నీ పరిశుద్ధాత్మను మా వద్దకు పంపించినందుకే నీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మేము చేయి పనులన్నిటిలోనూ నిన్ను దుఃఖపెట్టకుండా ఎల్లప్పుడూ నిన్ను సంతోషపెట్టుటకు మాకు కృపను దయచేయము. దేవ, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే మేమెల్లప్పుడూ పలుకునట్లుగాను మరియు దుర్భాష ఏదైనను మా నోట రానియకుండా మా నోటిని కాపాడుకొనుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో బిడ్డల్ని తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేచుండగా మీరే బిడ్డలకు తోడుగా ఉండి కావలసిన సమస్తమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగం దయచేయండి నాయన. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరుమని వేడుకొనుచున్నాం. అయ్యా, బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో చితికిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేయండి నాయన. అనానుకూల పరిస్థితుల్లో కూడా నా తండ్రి బిడ్డలు వారి ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తుండగా మీరు తోడుగా ఉండి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను మీరు జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకం చేసుకుని మీరే తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలతో ఈ రాత్రి మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలుగజేసి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.